నమస్తే ఫ్రెండ్స్, వర్షాకాలంలో అత్యంత ప్రమాదకరమైన విషయం ఒక దాని గురించి అయితే మాట్లాడుకుందాం. అదే మ్యాన్హోల్స్. ఈ మ్యాన్హోల్స్ ఏంటంటే ఈ వర్షాకాలంలో ఎట్టి పరిస్థితుల్లో మనకు కనపడవు. ఎందుకంటే కొన్నిసార్లు ఈ వరద నీరు అనేది ఆ మ్యాన్హోల్స్ని కప్పేస్తుంది. ఆ కప్పేయడం వల్ల మనకు మ్యాన్హోల్స్ కనపడవు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ ధరించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏం కాదు కదా కొంచెం దూరం వెళ్తే పక్కనే కదా పని చూసుకొని రావడం, పక్కనే కదా మార్కెట్ ఉంది, పక్కనే కిరాణా షాప్ ఉంది అని ఆలోచించుకుంటూ వెళ్ళిపోయారు అనుకో, దీనివల్ల అయితే జరగరాని నష్టం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో అతిగా వరద రావడం వల్ల మ్యాన్హోల్స్ అనేవి కప్పేసి ఉంటాయి కాబట్టి మన బండి దాంట్లో ఇరుక్కున్నప్పుడు మనం కింద పడే ఛాన్సులు అయితే ఎక్కువ ఉంటాయి. దానివల్ల మన తలకాయకి దెబ్బ తాకే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకోసమే కంపల్సరీ హెల్మెట్ ధరించారనుకో కంపల్సరీగా మీరైతే సేఫ్ సైడ్లో ఉన్నట్టు. ఇంకో పాయింట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరైతే మీ బండిని అయితే స్పీడ్ పెంచకండి. ఎందుకంటే ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ మ్యాన్హోల్స్ ఉన్నాయి అన్న విషయం మనకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్పీడ్ పెంచకండి. మీరు పోయే విధానం ఎలా ఉండాలంటే మీ బండి మీ కంట్రోల్లో ఉండేటట్టు మీరు చూసుకోండి. అంతేగాని నీళ్ళు ఉన్నాయి కదా బండి రేస్ పెంచుదాము, అలాగే ఆ నీళ్ళని ఇట్లా పడాలి అన్నామనుకో చాలా ప్రమాదం అయితే జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులోటి మనం కార్లో వెళ్ళేటప్పుడు కూడా మనం లోకల్కి వచ్చేటప్పుడు కానీ హైవే మీద వెళ్ళేటప్పుడు కానీ కొంచెం స్పీడ్ అనేది మన కంట్రోల్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఈ సీజన్లో వర్షాకాలం సీజన్లో మనం కంపల్సరీగా మన బండి మన కంట్రోల్లో ఉండాలి. దేనికంటే కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే ఎక్కడ మ్యాన్హోల్స్ ఉన్నాయి ఏంటి, ఎక్కడ గుంతలు ఉన్నాయి ఏంటి అని మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియదు. ఎందుకంటే ఒకవేళ మేము సడన్గా మ్యాన్హోల్స్లో ఇరుక్కపోయిందనుకో చాలా ప్రమాదం అయితే జరుగుతుంది. అందులోటి మనం ఫ్యామిలీస్తోని ట్రావెల్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. ఇది ఎందుకంటే వర్షాకాలంలో మన బండి స్లిప్ అయి బోల్తా కొట్టేయడం కానీ, గుంటలో ఇరికి ఎటైనా సైడ్ పోవడం కానీ, మనకు ఎంత నష్టం ఉందో ఎదుటొచ్చేవాడు కూడా అంతే నష్టం ఫేస్ చేస్తాడు. కాబట్టి మనం స్లోగా వెళ్తే చాలా బెటర్. మనం బండి మన కంట్రోల్లో ఉండాలి. నేను అదే పదే పదే చెప్తున్నాను, ఈ వర్షాకాలంలో మీ బండి మీరు కంట్రోల్లో ఉంచుకోండి. మ్యాన్హోల్స్ ఉంటాయి, జాగ్రత్త. ఈ మ్యాన్హోల్స్ వల్ల చాలా ప్రమాదం, కొన్నిసార్లు అయితే మన ప్రాణాలే కోల్పోవచ్చు. మీరు లోకల్లో ఉండేటప్పుడు మీరు బైక్ తీసేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ ధరించండి. లేదంటే తగిన మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది. యూత్ పోరగాళ్ళు అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ బండి స్పీడ్ అయితే పెంచకండి. ఎందుకంటే మనం బండి స్పీడ్ అని పెంచి డివైడర్ తాకి జరగని నష్టం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనతో పాటు మన పేరెంట్స్కి కూడా ఆ శోకం అనేది ఉంటుంది. అలాంటిది కలిగించకండి.
ఎందుకంటే ఈ వీడియోతో నేను ఏం చెప్తున్నా అంటే, మీరు వెళ్ళే విధానం మంచిగా ఉన్నా ఎదుటివాడు వచ్చే విధానం మంచిగా ఉండదు. ఈ వర్షాకాలంలో ఏంటంటే మనకు ప్రమాదకరంగా మారేది మ్యాన్హోల్స్ అండ్ గుంటలు. ఈ గుంటలు ఎక్కడ మనం ఏది ఊహించకుండా మనం వెళ్ళిపోతాం, కానీ మనం జరగరాని నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా వర్షాకాలంలో మ్యాన్హోల్స్ ఉంటాయని ఈ వీడియోతోని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కంపల్సరీగా మీరు కార్లో వెళ్ళేటప్పుడు కంపల్సరీగా సీట్ బెల్ట్ కూడా పెట్టుకోండి మర్చిపోకుండా. ప్లీజ్, ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాన్హోల్స్ ఉంటాయని మర్చిపోకండి.